A4C, all for Christ.
హృదయమును ఎప్పుడూ వ్యర్థమైన వాటితో నింపకండి. దేవుని వాక్యమును హృదయంలో భద్రం చేసుకోండి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, లోక సంబంధమైన వాటితో, లోకస్తులతో హృదయాన్ని నింపుకోకుండా మీ పరిశుద్ధ వాక్యమును అనుదినము చదువుకుని హృదయంలో భద్రం చేసుకుని పాపమును జయించే శక్తిని మాకు అనుగ్రహించండి తండ్రి. లోకవార్తలు, చెడు ఆలోచనలు, పాపపు తలంపులకు చోటియక సువార్తకు, జ్ఞాన వివేకములకు, పరిశుద్ధ వాక్యమునకు మా హృదయంలో చోటిచ్చి మిమ్మల్ని సంతోషపెట్టే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా హృదయమంతా నిండి మీ వెలుగుతో మా జీవితాన్ని నింపుతున్న మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.